హాయ్ అండి, చాలామంది అడుగుతున్నారు ఆర్మ్ లూజ్ అనేది చెస్ట్కి మ్యాచ్ అవ్వట్లేదు అక్క, దానికోసం నేను చంకడౌన్ చేసుకుంటూ వెళ్తుంటే ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని, దానికోసం ఈ వీడియో తీస్తాను. చూడండి, ఈ బ్లౌజ్ ఎలా ఉంది, పెద్దవాళ్ళ బ్లౌజ్ లాగా ఉంది. చెస్ట్ కూడా కొంచెం చూడడానికి నార్మల్గా ఉన్నా కూడా పెద్దవాళ్ళ ఏజ్ బ్లౌజ్ లాగే ఉంది కదా, అంటే మనకి నెక్ రౌండ్ అవన్నీ చూసి తెలిసిపోతుంది. సో ఇదంతా పక్కన పెడదాం. ఫస్ట్ వచ్చేసి వీళ్ళకి నెక్ ఎంత ఉంది ఇందులో చూస్తే మాత్రం మనకి చిన్నగా అనిపిస్తుంది. సో ఇదంతా వదిలేయండి. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ క్లాత్ తడిపేసుకుని ఆరబెట్టుకున్నాను, ఆరబెట్టుకుని ఐరన్ చేశాను. తర్వాత 4 ఫోల్డింగ్ చేస్తున్నాను ఇలాగా. చూడండి ఎలాగైతే ఫోల్డింగ్ చేస్తున్నానో మీరు కూడా అలాగే చేయండి. హ్యాండ్స్ కట్ చేయడానికి ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండడానికి ఎల్ స్కేల్ మన వైపు పెట్టేసుకుని స్ట్రేట్గా ఒక లైన్ వేసేసేయండి, సరిపోతుంది. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. వీళ్ళు ఫింగర్, నా ఫింగర్ ఎంత ఉంది అంత హైట్ హ్యాండ్ పెంచమన్నారనమాట. అంటే కస్టమర్ వచ్చినప్పుడు చెప్పారు నా ఫింగర్ అంత హ్యాండ్, అదే మనకి ఫింగర్ అంతా పెంచమని. సో నేను అంతే పెంచాను, ఇంకా ఏమీ టేప్తో కొలుచుకోలేదండి. టేప్ కూడా దగ్గర లేకపోయేసరికి ఇంత సరిపోతుందని చూపిస్తే చాలు అంత అన్నారు. సో నేను అంతే పెంచాను, కింద ఖర్చులు వదిలేసాక. ఇప్పుడు వచ్చేసి మనం ఎంత పెరిగినట్టు దగ్గర దగ్గర 3 ఇంచులు పెరిగిందండి. ఇక్కడ కూడా 3 ఇంచులు వేసుకోండి, ఎందుకంటే మనకి స్ట్రేట్గా లైన్ రావాలి కదా, అందుకుని. ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి హ్యాండ్ హైట్ ఎంత ఉందో చూడండి, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు అంతే. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఏ సైజు వాళ్ళకైనా ఎలాంటి మోడల్ అయినా సరే ఇదే మెథడ్ అండి. హ్యాండ్ కటింగ్ అనేది పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చింది చూడండి. మనకి దగ్గర దగ్గర 8 మీద 2 గీతలు, 8 నెంబర్ వచ్చింది కాబట్టి 3.25 పెట్టుకుంటే చంకడౌన్ సరిపోతుంది. 3.25, 3.25కు ఒక మార్కింగ్ వేసేసుకుని స్ట్రేట్ ఒక లైన్ వేసేసుకోండి ఇలాగా. తర్వాత వచ్చేసి క్రాస్గా 8.2కి ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత స్ట్రేట్గా చూసుకున్న ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, దీనికి సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ క్రాస్గా పాతకు 2 ఇంచులు, 8వ నెంబర్ కాబట్టి ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర 1 ఇంచు అంతే. ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకొక కర్వ్ అనేది తీసేసుకోండి, అంతే అయిపోయింది. చూసారు ఎంత ఈజీగా అయిపోయింది. ఇక్కడ మనకి ప్లస్ గుర్తులాగా వస్తుంది కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచు, చంక వైపుకి 1 ఇంచు అంతే, ఇంకేమీ లేదు. చాలా అంటే చాలా సింపుల్. మళ్ళీ పైన ఎలా కర్వ్ తీసామో అలాగే కర్వ్ అనేది మళ్ళీ కింద కూడా తీసేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుందండి ప్రాసెస్ అనేది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసేసుకోండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్, మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు ఇలా క్రాస్గా లైన్ వేయండి. ఇక్కడ కూడా అంతే.
ఇప్పుడు నీట్గా కట్ చేసేయండి. మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసి 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది తీసేసుకోండి. ఇలా లోత్ అనేది తీసేసుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు మనకి ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది హ్యాండ్ అనేది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ కోసం ఎక్కడైతే హ్యాండ్స్ కట్ చేసామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే మనకి బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కోసం ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఇక్కడ కూడా ఎల్ స్కేలు మన వైపు కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. హైట్ ఏం పెంచమని లేదు, నేనేం పెంచట్లేదు. హైట్ అనేది ఇలా నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హైట్ బ్యాక్ పార్ట్ నుంచి చూసుకోవాలన్నమాట. మీరు ఇక్కడ నెక్ చిన్నగా ఉందని చెప్పేసి మనం కింద నుంచి కొలుచుకున్నాం అనుకోండి, ఎలాంటి మార్పులు చేయాలో చెప్తాను. ఇప్పుడు నాకు వచ్చేసి ఎంత వచ్చేసింది, దగ్గర దగ్గర 20 ఇంచుల దాకా వచ్చిందండి. 20 ఇంచుల దాకా వచ్చిందనమాట. అంటే అది ఒకటో భాగం 10 ఇంచులకు మార్కింగ్ వేస్తున్నాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. అన్ని రకాలుగా మనం చెక్ చేసుకోవాలి అలాంటప్పుడు. అందుకనే కొంచెం ఎక్స్పీరియన్స్తో వచ్చిన టిప్స్ కూడా ఫాలో అవ్వాలన్నమాట. అందుకని వీడియో చూడమంటాను, అన్ని రకాల బ్లౌజులు వస్తాయి కదా అందుకని. హైట్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ దగ్గర నుంచి చూసుకుని ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోవాలి. అన్ని బ్లౌజులు ఒకలా ఉండవండి, మారుతూ ఉంటాయి. కాబట్టి అన్ని వీడియోస్ చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. నెక్ డిప్ తెలియాలంటే నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్, వీపు హైట్ ఎంత ఉందో అంత మార్కింగ్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. ఒక పావించు ఖర్చులు తీసుకుంటే సరిపోతుంది. పైన కూడా 10 ఇంచులు, ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, అంతే. స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇప్పుడు నేను ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నానో అలాగా ఇలాగా ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత వచ్చేసి ఇది ఏ సైజు బ్లౌజ్ మీకు చూపిస్తాను చూడండి. 40 సైజ్ బ్లౌజ్ ఉన్నది. అదే మన ఆర్మ్ లూజ్ ప్రకారం చూస్తే బ్లౌజ్ చూస్తే 40 సైజులా లేదు కదా. మన ఆర్మ్ లూజ్ ప్రకారం చూస్తే ఎంత వచ్చింది చూస్తాం. అంటే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ కదా, దాని ప్రకారం చూసుకుంటే మనకి ఎంత వస్తుంది, దగ్గర దగ్గర 37.5 వస్తుంది. 40 సైజు తోటి మనం చేయకూడదు అనమాట. నెక్ డీప్ వచ్చేసి 9.25 అలా ఉంది. సో కాబట్టి ఇది మనం డీప్ నెక్ కిందే కన్సిడర్ చేసుకోవాలి. మనకి బాడీ అనేది ఎక్కువ లేదు వీళ్ళకి. పైన ఒక 2.25, కింద వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నాను. పైన 2.25, కింద 3 ఇంచులు. ఇది బాడీ అనేది ఎక్కువ లేదండి, చూడడానికి చిన్నగా ఉంది కానీ. సో అవన్నీ చెక్ చేసుకోవాలన్నమాట. ఇలాంటి కొంచెం టఫ్గా ఉన్న బ్లౌజులు వచ్చినప్పుడే మీకు అర్థమవుతుంది. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు, షోల్డర్కి ఎంత అయితే ఖర్చు కావాలో అంత అయిపోయింది. ఇప్పుడు నెక్ రౌండ్ ఒకసారి చెక్ చేసుకుంటాను, ఎందుకంటే వీళ్ళకి నెక్ బాగా రౌండ్గా కావాలని ఇష్టపడతారు అందుకుని. తర్వాత వచ్చేసి ఇలా నీట్గా ఇలా పెట్టేసుకుని ఇలా రౌండ్ చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. నాకు చూసారా కొంచెం తక్కువ వచ్చింది, ఇంకా 3.25 పెట్టాలన్నమాట. 3 ఇంచులు సరిపోదు, 3.25 పెట్టాలి.
3.25 పెట్టేసి ఇలా నీట్గా ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా రౌండ్ తీసేసుకోండి. తర్వాత వచ్చేసి షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చూడండి, షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని, అంటే చిన్న సైజ్ షోల్డర్ ఎంత ఉంటుందో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి మనకి ఇప్పుడు చెస్ట్ ఎంత వచ్చింది, మామూలుగా అయితే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కలిపితే ఎంత రావాలి, 9.2 రావాలి, కానీ ఇక్కడ 10 ఇంచులు వచ్చిందనమాట. సో వీడియో స్కిప్ చేయకండి, ఇక్కడే మెయిన్ టాపిక్ ఉంటుంది, ఓకేనా. నాకు రెండు రకాల చెస్ట్లు వచ్చినాయి. బ్లౌజ్ చూస్తే ఒక రకంగా ఉంది, మన ఆర్మ్ లూజ్ చూస్తే ఇంకొక రకంగా ఉందనమాట. ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5, చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ కూడా అంతే 6 ఇంచులు. ఇప్పుడు ఎల్ షేప్ ఇచ్చేద్దాం. ఇలా ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ క్రాస్గా 1.5కి మార్కింగ్ వేసుకోవాలి. ఫుల్ షోల్డర్ ఎంత ఉంది, 5.5, ఇక్కడ 5.5 ఉండాలి. ఇక్కడ 1.5కి మార్కింగ్ వేసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ తిప్పేసుకోండి. ఇలాగా ఇలా తిప్పేసుకుని గీత కింద నుంచి షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసి గీత కింద నుంచి కొలుచుకుంటే నాకు 9.2 దగ్గర మ్యాచ్ అయిపోయింది చెస్ట్, 10కి మ్యాచ్ అవ్వలేదు, ఓకేనా. సో మీకు ఏమనిపిస్తుంది అలాంటప్పుడు, ఎంత గ్యాప్ వచ్చింది చూడండి, దగ్గర దగ్గర 9.2 10 అంటే 7 అంటే మనకు హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువ అనమాట, అంత గ్యాప్ వచ్చింది. అప్పుడు మనం మళ్ళీ ఒకసారి బ్లౌజ్ దగ్గరికి వెళ్ళి క్రాస్ చెక్ చేయాలి, అసలు ఈ బ్లౌజ్ ఎందుకు మ్యాచ్ అవ్వట్లేదు, మరి ఇంత డిఫరెన్స్ ఎందుకు వచ్చిందని. నేనంతా క్రాస్ చెక్ చేసిన తర్వాత నాకు ఏమర్థమైందంటే బ్లౌజ్ చూడడానికి మాత్రమే 40 సైజ్ లాగా ఉంది, కానీ మొత్తం అంతా కూడా చెస్ట్ దగ్గర అంతా కూడా కరెక్ట్గానే ఉంది, వాళ్ళ చెస్ట్ దగ్గర పట్టేసినట్టు ఏమీ ఉండదని తెలిసిందనమాట. అది నేను ఎలా క్రాస్ చెక్ చేశానో వీడియోలో చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో నేనైతే మళ్ళీ క్రాస్ చెక్ చేస్తున్నాను. ఇక్కడ 10 ఇంచెస్, అదేవిధంగా ఆర్మ్ లూజు అవన్నీ కూడా మళ్ళీ ఇంకొకసారి చేసుకోవాలన్నమాట. ఇలాంటి కష్టమైన బ్లౌజులేమో ఎక్కువ మాస్టర్స్ దగ్గరికి వాళ్ళ దగ్గర మాత్రమే కుట్టించుకుంటారు. మామూలుగా ఎక్కడ బ్లౌజులు కుదరట్లేదు అంటారు కదా, ఇలాంటి బ్లౌజులు అనమాట, దేనికి సెట్ కాదు. అందుకని మనం ఏం చేయాలంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే నేను ఒక కొంచెం లైట్గా పెంచుతున్నాను పైకి, ఎందుకంటే మళ్ళీ బాగా ఎక్కువ వచ్చేసింది కదా. కొంచెం లైట్గా ఎక్కడ అడ్జస్ట్ చేయాలి, ఎక్కడ తగ్గించాలి, ఎక్కడ పెంచాలో తెలిస్తే మీకు ఆటోమేటిక్గా బ్లౌజ్ అనేది బాగా సెట్ అయిపోతుంది. ఇది నేను కుట్టిన బ్లౌజ్ కాదండి, అంతకంటే ముందు ఒక 6 మంత్స్ బ్యాక్ కుట్టాను. అవి బ్లౌజులు బాగున్నాయంట, అవి రోజు వేసుకుంటాం వల్ల చిరిగిపోయినాయని చెప్పేసి మళ్ళీ మన దగ్గర తీసుకొచ్చారు. సో ఫైనల్గా నాకు 9.2 9.3 వరకు మ్యాచ్ అయిందండి. సో అదైతే ఇంకా ఫైనలైజ్ అనమాట. అంటే వీళ్ళకి ఏంటంటే మనకి మిడిల్ చెస్ట్ అనేది తక్కువ ఉంది, చూడ్డానికి అంత పెద్దగా ఉంది కానీ బ్లౌజ్ అంత లేదనమాట. ఇప్పుడు నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేస్తాను.
నడుము లూజ్ చెక్ చేస్తే ఎంత వచ్చింది, 35, అంటే పాతొక్క 8. డాట్ కోసం 1 ఇంచ్ కప్పితే పాతొక్క 9. పాతొక్క 9 ఒక మార్కింగ్ వేయండి. సగాన్ని ఫోల్డ్ చేసుకు ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 4 ఇంచులు. వీళ్ళకి నడుము లూజ్ తక్కువ ఉంది, తక్కువని కాదు నార్మల్గా ఉంది అంతే. అలా ఉంటుందండి. మీరు ఇంతింత గ్యాప్లు వస్తే చంక డౌన్ చేసుకుంటూ వెళ్ళిపోకూడదు. ఒకటో రెండో గీతలు ఏమన్నా మ్యాచ్ కాకపోతే కొంచెం పైకి కిందకి దింపుకోవాలి తప్ప మరీ ఒక హాఫ్ ఇంచు, పావు తక్కువ 1 ఇంచు అంటారు కదా, అంటే ముప్పావు ఇంచు అలా వచ్చేసింది అనుకోండి, మీరు ఖచ్చితంగా క్రాస్ చెక్ చేసుకోవాలి ఎక్కడ పొరపాటు చేసాం ఏంటి అసలు ఇది ఏ సైజు బ్లౌజు. మరి చంక కింద చూసుకుంటే 40 వచ్చింది, మరి అలా అని చెప్పేసి 40 పెట్టేసి నెక్ మనకి చంక డౌన్ అనేది పైకి పెట్టుకుంటూ వెళ్ళిపోయామనుకోండి, సెట్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. బ్లౌజెస్ అనేవి చాలా తక్కువ. చెస్ట్ దగ్గర ముడతలు రావడం ఇంకా నానా రకాలుగా ఉంటాయన్నమాట. ఒకటికి 10 సార్లు క్రాస్ చెక్ చేసుకున్నా తప్పే లేదండి. ఇలాంటి బ్లౌజులు ఒక్కసారి కుట్టి కరెక్ట్గా ఫిట్టింగ్ ఇచ్చేసామనుకోండి, ఇంకా ఇంకోసారి ఇంతలాగా చూసుకోవాల్సిన అవసరం ఉండదు. సో అందుకనే చెప్తున్నాను, ఏ బ్లౌజ్ అయినా సరే నా దగ్గర వచ్చిన బ్లౌజ్ ఒకసారి చూడండి వీడియో, మీకు చాలా ఈజీగా అర్థమైపోతుంది అని చెప్తా ఉంటాను మీకు. అన్ని రకాల బ్లౌజుల కటింగ్లు అన్ని రకాల సైజులు మన దగ్గరకు వస్తాయి. అందుకనే మొత్తం ఛానల్ మొత్తం బ్లౌజులతోనే నింపేస్తాను, కటింగ్ స్టిచ్చింగ్ ఏది వదలను. ఇది మన వాళ్ళకి యూజ్ అవుతుందేమో అని నాకు ఎప్పుడు తెలుస్తుంది, బ్లౌజ్ కటింగ్ చేసిన తర్వాత కదా మనకి సగంలో ఉన్నప్పుడే అర్థమవుతుంది అనమాట ఇక్కడ ఏంటి ప్రాబ్లం అని. కానీ నేను ఆ ప్రాబ్లం ఉన్నా లేకపోయినా కూడా ముందు కెమెరా పెట్టేస్తాను అనమాట. వీడియో ఆన్ చేసేసిన తర్వాత నాకు ఇంకా అప్పుడు బాగా అర్థమవుతుంది, ఓకే ఈ వీడియో అనేది మన వాళ్ళకి బాగా యూజ్ అవుతుందని. సో ఫైనల్గా అయితే నాకు ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది కదా, ఆ దానికి మ్యాచ్ అయిపోయిందండి. సో కరెక్ట్గా వచ్చేసింది ఫిట్టింగ్ అనేది మనకి. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ కటింగ్. ఇక్కడ చిన్న షోల్డర్ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేస్తున్నాను, కరెక్ట్గానే ఉంది, అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. ఓన్లీ చెస్టే ఎక్కువ సాగిపోయినట్టుంది బ్లౌజు. చూడ్డానికైతే మరి అంత పెద్ద 40 సైజ్ బ్లౌజ్ అయితే కాదండి. ఇప్పుడు ఇలా క్రాస్గా వేసుకోవాలి. క్రాస్ కటింగ్ వీళ్ళకి మనకి ఎలాగైతే ఉందో marking, back part marking same అదే విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా నీట్గా క్రాస్గా పెట్టేసుకుని ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, నెక్ దగ్గర కూడా స్ట్రైట్గా వేసుకోండి. అయితే ఇక్కడ నెక్ దగ్గర ఇంకొక విషయం మీతో షేర్ చేయాలి. క్రాస్ కటింగ్కి స్ట్రైట్ కటింగ్కి ఫ్రంట్ నెక్ దగ్గర చాలా మార్పులు ఉంటాయండి. క్రాస్ కటింగ్ అయితే సాగుతుంది కాబట్టి మనకి నెక్ రౌండ్ అనేది ఆటోమేటిక్గా అడ్జస్ట్ అయిపోతుంది. అదే స్ట్రైట్ కటింగ్ అనుకోండి అడ్జస్ట్ అవ్వదు, అలాగే ఉంటుంది అనమాట. అప్పుడు పట్టేసినట్టు ఉంటుంది. అప్పుడు ఏం చేయాలో చెప్తాను నీకు, ఓకేనా. సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ అంతా ఎక్కువ పెట్టుకోండి. ఏదైనా చెస్ట్ దగ్గర ఎక్కువ తక్కువైనా అడ్జస్ట్మెంట్ అయిపోతుంది క్లాత్ అనేది. ఇక స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ హైట్ దగ్గర కూడా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇంకా బ్యాక్ పార్ట్తో మనకి పని లేదు. ఇక్కడ నేను కొంచెం క్లాత్ అనేది ఎక్కువ తీసేసుకున్నాను, కొంచెం కట్ చేస్తాను, మరి ఎక్కువ అయిపోతుంది.
అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఎల్ షేప్ దగ్గర కూడా మనకి వీలర్ సహాయంతో గట్టిగా ప్రెస్ చేస్తే అడుగు భాగంలో మార్కింగ్ వస్తుంది అనమాట. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇప్పుడు మెయిన్ డాట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర వరకు ఎంత వచ్చిందో పొడుగు చూడండి. చేతిలో పెట్టుకోకండి, సాగిపోతుంది. నాకు 11 మీద 3 గీతలు వచ్చింది. పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని రెండో గీత దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి 11.25కి మార్కింగ్ వేసుకున్నాను. మళ్ళీ ఇలా ఎల్ షేప్ ఇచ్చేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. వీళ్ళకి ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి చూసారా డిఫరెన్స్ ఎంత ఉందో. ఎందుకుందంటే బ్యాక్ ఎక్కువ ఉందన్నమాట వీళ్ళకి, ఫ్రంట్ అనేది తక్కువ పెట్టుకున్నారు. చెస్ట్ అనేది తక్కువ ఉండి ఉంటుంది బ్యాక్ పార్ట్ కన్నా. సో ఇక్కడ ఏం చేయాలంటే మన సైడ్ జాయింట్ వైపు ఒక 2.5 ఉంచుకుని మిగతాదంతా క్రాస్గా మార్కింగ్ వేసేద్దాం. మనకి షేప్ బెల్ట్ సైడ్ జాయింట్ వైపుకి అంతకంటే ఎక్కువ ఉండకూడదు. ఇప్పుడు ఇలాగ నీట్గా సదిరేసుకోండి. మనకి ఇలా ఉక్సులు పెట్టేసుకుంటే తెలిసిపోతుంది కరెక్ట్గా, ఇలా కరెక్ట్గా తెలిసిపోతుంది. అడ్డంగా ఒక స్కేల్ పెట్టండి. పైనుంచి కింద వరకు ఎంత వచ్చింది చూడండి. నాకు 6.5 వచ్చిందండి పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద వరకు. సో మనం 6.5 కుట్టిన తర్వాత రావాలి అంటే పైనుంచి మార్కింగ్ వేసేసుకోవాలి. మన షోల్డర్ ఫస్ట్ మార్కింగ్ ఉంది కదా, అక్కడ నుంచి 6.5కి మార్కింగ్ వేసేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ తీసేయండి. ఇది క్రాస్ కటింగ్ కాబట్టి మీరు ఏం చేయాలంటే ఒక హాఫ్ ఇంచ్ ఎల్ షేప్ దగ్గర ఇచ్చి రౌండ్ తీసుకోండి, పర్లేదు అడ్జస్ట్ అయిపోతుంది. అదే క్రాస్ కటింగ్ అనుకోండి, చంక వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఇచ్చి క్రాస్గా తీసుకోవాలి, అప్పుడు మంచిగా రౌండ్ వస్తుంది అనమాట. అది డిఫరెన్స్. అయితే ఇక్కడ మనకి మీకు ముందే చెప్పడానికి ఇక్కడ ఏంటంటే స్ట్రేట్ కటింగ్ బ్లౌజులు చాలా తక్కువ వస్తాయి మనకి, ఓన్లీ క్రాస్ కటింగ్లు ఎక్కువ వస్తాయి కాబట్టి నాకు చెప్పే ఛాన్స్ రాలేదు. కానీ మీకు ఎప్పుడైనా వస్తే ఇదే చేయండి. ఇప్పుడు ఇక్కడ రౌండ్ ఇచ్చాను కదా, రౌండ్ వర్క్ అయితే మనకి క్రాస్ కటింగ్ బ్లౌజ్కి పర్లేదు. అదే మీకు క్రాస్ కటింగ్ కాకుండా స్ట్రేట్ కటింగ్ వస్తే మాత్రం చంక వైపుకి, అంటే మనకి నెక్ ఉంది కదా, ఒక్క పావు ఇంచ్ అంతా క్రాస్గా తీసుకుని రౌండ్ తీసుకోవాలి. సో నెక్ అయితే మ్యాచ్ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనకి నెక్ దగ్గర నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. మన వైపు లైన్ ఉంది కదా ఉక్సు పట్టి లైన్, అక్కడి నుంచి 2.5 ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు అనేది తీసుకోవాలన్నమాట. హైట్ కూడా మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి తీసుకోండి, మర్చిపోకండి. షోల్డర్ జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా, అందుకుని నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటే ఇంకొక మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా క్రాస్ తీసేసాను. ఎందుకు క్రాస్ వచ్చింది కిందకంటే షేప్ బెల్ట్ అనేది ఎక్కువ రాకుండా ఉంటాను అనమాట. కొంతమందికి కొన్ని ఇష్టాలు ఉంటాయండి. మోస్ట్లీ ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ ఎక్కువైనా కూడా ఇష్టపడరు. ఆ తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ ఎక్కువైనా ఇష్టపడరు, చిన్న షోల్డర్ ఎక్కువైనా ఇష్టపడరు, ఫ్రంట్ పార్ట్ హైట్ ఎక్కువైనా ఇష్టపడరు, ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ అయినా ఇష్టపడరు. అబ్బా ఒకరు కాదు ఇద్దరు కాదు చాలా రకాల కస్టమర్లు ఉంటారు. వాళ్ళన్నింటినీ మెచ్చి బ్లౌజ్ కుట్టాలంటే వాళ్ళకి నచ్చినట్టే కుట్టాలన్నమాట. అర్థమైందా?
ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే అయిపోయింది. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అయిపోయిందండి. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ కోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి కోరా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుందాం. ఈ కోరా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుంటే మనకి ఏంటంటే బ్యాక్ సైడ్లో పట్టి అతకడానికి, నడుము దగ్గర పట్టి అతకడానికి మనకి ఈజీగా ఉంటుంది. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. మనకి హెమ్మింగ్ పట్టి వేయాలండి, కాబట్టి మనకు కొంచెం క్లాత్ అనేది చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా నీట్గా పెట్టేసుకుని దీనిపైన ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని సైడ్ జాయింట్ నుంచి ఇక్కడ నుంచి ఎంత మనకి దగ్గర దగ్గర 2.5 వచ్చింది. ఆ 2.5 సైడ్ జాయింట్ వైపుకి వచ్చేటట్టు పెట్టుకోవాలన్నమాట. ఇలా సైడ్ జాయింట్ వైపుకి 2.5, పొడుగు వచ్చేసి నేను ఎంత తీసుకుంటానంటే ఒక 11 ఇంచుల వరకు తీసుకుంటే సరిపోతుంది. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి వైపు ఉన్న హైట్ తెలియాలంటే మనకి షేప్ బెల్ట్ హైట్ పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి చెక్ చేసుకోండి. పైన ఒక పావు ఇంచు, కింద పావు ఇంచు మనకి ఖర్చులకి సరిపోతుంది అనమాట. అందుకని హాఫ్ ఇంచ్ వదలమంటాను. షేప్ దగ్గర మెయిన్ డాట్ షేప్ దగ్గర ఒక 2.5 తీసుకుంటే సరిపోతుంది. నాకు ఉక్సు పట్టి వైపుకు 3 ఇంచులు వచ్చింది, షేప్ బెల్ట్ వైపుకు 2.5 వచ్చింది, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని కట్ చేసేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఓకేనా? ఇంకొక లేయర్ వీలైతే కట్ చేసేయండి, ఇంకో లేయర్ కూడా. మనకి డబల్ లేయర్ వేయాలని చెప్తాను కదా. అయిపోయిందండి. మిగిలిన క్లాత్తో మనం క్రాస్గా ఒక డబుల్ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి ఒక 2-3 పీసెస్ అయితే సరిపోతుంది. మరి ఎక్కువ కట్ చేసేసుకున్నాం అనుకోండి మళ్ళీ క్లాత్ కావాలంటే రాదు. అందుకని ఒక 2-3 పీసెస్ మాత్రమే కట్ చేసుకుని పెట్టుకుంటే బెస్ట్. నాకు 4 లేయర్స్ వచ్చినట్టు అనమాట. డబుల్ ఫోల్డింగ్లో ఉంది కదా, అందుకని 4 పీసెస్. తర్వాత చూస్తాను కుట్టేటప్పుడు ఏమైనా అవసరమైతే. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఇక్కడ కస్టమర్ ఏమన్నారంటే ఈ బార్డర్ ఉన్నారు కదా, పెద్ద బార్డర్ మరీ ఎక్కువ పెట్టొద్దు అన్నారనమాట. దీంట్లో సగం పెట్టమన్నారు. అందుకని చెప్పేసి నేను కొంచెం కట్ చేస్తున్నాను, ఎక్కువ వద్దని చెప్పారు. బాగా పెద్దగా ప్లేన్ ఉంది కదా అని ముందే కట్ చేసేసుకుంటే మనకి మళ్ళీ ప్రాబ్లం అనేది ఉండదు. ఇప్పుడు ఇలా పెట్టేసుకుని సైడ్కి కొద్దిగా జాయింట్లు పడతాయి మనకి. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఆ మిగిలిన క్లాత్ అంటే మనకి సైడ్కి మిగిలిన క్లాత్ సైడ్ జాయింట్ వేసుకోవచ్చు. ఆల్రెడీ ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ మన ఛానల్లో పెట్టేశానండి. నాకు ఎప్పుడు వీలైతే అప్పుడు పెట్టేస్తానండి. మీరు చూసేవాళ్ళు చూస్తూ ఉంటారు కదా, అందుకుని. లేదంటే మన మెమొరీ ఫుల్ అయిపోతుంది అనమాట. మళ్ళీ అనవసరంగా ఇంత కష్టపడి వీడియోస్ తీసినవి మళ్ళీ నెక్స్ట్ వీడియో నాకు కావాలంటే మళ్ళీ డిలీట్ చేయాలి. నాకు డిలీట్ చేయడం అనేది అస్సలు ఇష్టం ఉండదు. ప్రతి వీడియో మీకు చేరాలి, ఎందుకంటే ప్రతి కస్టమర్ బ్లౌజ్ ఒకలా ఉండదు. 38 అనగానే 38 అందరికీ ఒకలా కుట్టేస్తే ఇంకా మనకి బ్లౌజుల్లో అంత రిస్కే ఉండదు. అసలు మెయిన్ వచ్చేసి బ్లౌజులేనండి. బ్లౌజులకి మీరు కిక్ అయిపోయారంటే మీరు ఏదైనా సాధించవచ్చు. లాంగ్ ఫ్రాక్లు అదేం పెద్ద పనేం కాదండి, చాలా అంటే చాలా ఈజీ. జస్ట్ మోడల్స్ కుడితే సరిపోతుంది తెలుసా మీకు. ఫిట్టింగ్లు అవేమి, ఇదేంటంటే కరెక్ట్గా బ్లౌజు బాడీ మీదకి వెళ్ళిన తర్వాత పర్ఫెక్ట్ షేప్ అని. క్రాస్ కటింగ్ బ్లౌజులు మెయిన్. క్రాస్ కటింగ్ బ్లౌజులతోనే పెద్ద తలనొప్పి, పెద్ద సైజు చిన్న సైజు చెస్ట్. కానీ డ్రెస్సుల దగ్గర అదేమీ ఉండదు, చాలా చాలా ఈజీగా ఉంటుంది అనమాట. మోడల్స్ ఒకటే నేర్చుకున్నామంటే సరిపోతుంది. కానీ బ్లౌజులు నేర్చుకుంటే మాత్రం ఇంకా మీరు టైలరింగ్లో సక్సెస్ అయిపోయినట్టే. అందుకనే మీకు ప్రతి బ్లౌజు కూడా మీ దగ్గర తీసుకొస్తున్నాను అనమాట. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఆల్రెడీ ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ నేను పెట్టేశాను, మళ్ళీ కామెంట్ చేయకండి అక్క పెట్టండి అక్క స్టిచ్చింగ్ అని. ఆల్రెడీ మన ఛానల్ రన్ అవుతుంది. ఈ ఛానల్ కాదు ఏ ఛానల్ అయినా సరే రన్ అవుతూ ఉంటుంది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.